ద లాడ్ ఈరోజు మనం కీర్తనల గ్రంథము డెబ్బై ఆరవ అధ్యాయమును చదువుకుందామండి యూదాలో దేవుడు ప్రసిద్ధుడు ఇస్రాయేలులో ఆయన నామము గొప్పది షాలిములో ఆయన గుడారం ఉన్నది సియోనులో ఆయన ఆలయం ఉన్నది అక్కడ వింటి అగ్ని బాణములను కేడెములను కత్తులను యుద్ధాయుధములను ఆయన విరగగొట్టెను దుష్టమృగములుండు పర్వతముల సౌందర్యము కంటే నీవు అధిక తేజస్సు గలవాడవు కఠిన హృదయులు దోచుకొనబడి ఉన్నారు వారు నిద్ర నుంది ఉన్నారు పరాక్రమశారులందరి బాహుబలము హరించెను యాకోబు దేవ నీ గద్దింపునకు రథసారధులకును గుర్రములకును గాఢనిద్ర కలిగెను నీవు నీవే భయంకరుడవు నీవు కోపపడి వేళ నీ సన్నిధిని నిలవగలవాడెవడు నీవు తీర్చిన తీర్పు ఆకాశంలో నుండి వినబడేసి దేశములో శ్రమనందున వారినందరినీ రక్షించుటకై న్యాయపు తీర్పునకు దేవుడు లేచినప్పుడు భూమి భయపడి ఓరకుండెను నరుల ఆగ్రహము నిన్ను స్థుతించును ఆగ్రహశేషమును నీవు ధరించుకుందువు మీ దేవుడైన ఎహోవాకు మ్రొక్కుకొని మీ మ్రొక్కుబడులను చెల్లించుడి ఆయన చుట్టూ ఉన్నవారందరూ భయంకరుడగు ఆయనకు కానుకలు తెచ్చి అర్పింపవలను అధికారుల పొగరును ఆయన అణచివేయేవాడు భూరాజులకు ఆయన భీకరుడు ఈ మాటలు విన్నవారినందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక ఆ మీన్